డాక్టర్ అలేఖ్యని చెక్ చేసిన తర్వాత తను చాలా నీరసంగా ఉంది, విశ్రాంతి తీసుకోవాలి, బరువులేవి ఎత్తకూడదు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని అందరూ మౌనంగా ఉంటారు. పెద్దిరాజు డాక్టర్తో ఆ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకునే మార్గం ఉంటే చెప్పండి అని అనేసరికి డాక్టర్ షాక్ అవుతుంది. అదేంటండి అలా అంటారు, ఆమె ఈ ఇంటి కోడలే కదా, మీలో ఎవరో ఒకరు భార్యే కదా అని అంటూ ఉంటుంది. ఇక అవని మీరు వెళ్ళండి డాక్టర్, అదేం లేదు అని అంటుంది. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్ వెళ్ళిపోగానే వేదవతి పెద్దిరాజుని తిడుతూ ఉంటుంది. బుద్ధుందా నీకు, ఎవరి ముందు ఏం మాట్లాడాలో కాస్త ఆలోచించి మాట్లాడు అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు కూడా వయసు వస్తే సరిపోదు, కాస్త జ్ఞానం పెరగాలి, ఏం ఇంత వయసు వచ్చింది, ఎలా మాట్లాడాలో మాత్రం ఎప్పుడు ఏం చేయాలో మాత్రం ఆ మాత్రం తెలీదా నీకు అని అంటూ ఉంటే వసంత కూడా పెద్దిరాజుని నోరు మూసుకొని ఉండొచ్చు కదా అని అనేసరికి అవని ఈ ఇంటి పరువు రుద్రాని వాళ్ళ పరువు పోకూడదని కదా డాక్టర్ని ఇంటికి పిలిపించాను, మళ్ళీ అలా అడుగుతారేంటన్నయ్యా అని అంటూ ఉంటే ఇక పెద్దిరాజు అసలు ఎలా తెలుసుకుంటావు అవని అని అడుగుతూ ఉంటాడు. ఇక నిహారిక అసలు అలేఖ్య ఈ ఇంట్లో ఉండడం వల్లనే అందరికీ కూడా మనశ్శాంతి లేకుండా పోయింది, వెంటనే అలేఖ్యని పంపించేయండి అని అవనితో నిహారిక లావణ్య ఇద్దరు కూడా అంటుంటారు. ఇక అవని అలేఖ్య ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది, తనకి అన్యాయం జరిగింది, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరో తెలిసే వరకు తను ఇక్కడే ఉంటుంది అని చెప్పేసరికి అది మేము ఒప్పుకోమని నిహారిక లావణ్య చెప్తూ ఉంటారు. అలేఖ్య ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటానని అంటూ ఉంటుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ పరువు పోతుంది, నా బిడ్డకి తండ్రి ఎవరో మీ వీళ్ళ ముగ్గురులో ఎవరో ఎవరో ఒకరు అని అలేఖ్య అంటూ ఉంటే నిహారిక లావణ్య ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక అలేఖ్య తన గదిలోకి వెళ్ళిపోతుంది. అందరూ కూడా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అవని అక్కడికి వస్తుంది. మనం ఎన్నో సమస్యలు పరిష్కరించాం, కానీ ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో తెలియట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. అవని అక్కడికి వస్తుంది. అసలు ఎలా కనిపెడతావమ్మా అని ప్రసాదరావు అంటుంటే నేను కావాలని డాక్టర్ని ఇంటికి పిలిపించాను అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు నిహారిక బరువులు ఎత్తకూడదు, డాక్టర్ గారు అలేఖ్య బరువులు ఎత్తకూడదని చెప్పారు కదా, ముగ్గురులో ఎవరో ఒకరు ఎమోషన్స్తో బయటపడతారు, బిడ్డ కోసం వాళ్ళు అలేఖ్యను జాగ్రత్తగా చూసుకుంటారు అని అవని చెప్తూ ఉంటుంది. ఎలుకలను బయటకు తీసుకురావాలంటే మనకు టైం పడుతుంది మామయ్య, తప్పు చేయడానికి టైం పట్టదు, కొంచెం ఓపికగా ఉండాలని అని అంటూ ఉంటే వేదవతి నిజానికి పది పది రోజులు టైం ఇచ్చింది కదా, ఎలా కనిపెడతావు అని అంటూ ఉంటుంది. నేను తప్పకుండా కనిపెడతాను, మీరేం కంగారు పడకండి అని వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా పడుకుని ఉంటారు. అలేఖ్య తన గదిలో పడుకొని ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి మొహానికి మాస్క్ వేసుకొని ఎవరు చూడకుండా అలేఖ్య గదిలోకి వచ్చి డోర్ దగ్గరికి వేసి అలేఖ్యని వెళ్ళి బెడ్షీట్ని తీసేసి తన మీదకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అలేఖ్యకు మెలకు వచ్చి చూసేసరికి ఎదురుగా చూసేసరికి అతన్ని చూసి అతన్ని చూసి గట్టిగా అరవబోతూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య మురు నోరు మూస్తూ ఉంటాడు అతను. అలేఖ్య పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్తో తన తలపైన కొట్టేసరికి దూరంగా పడిపోతాడు. వెంటనే దొంగ దొంగ అని అవని అక్క అవని అక్క అని అలేఖ్య పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ ముసుగు వ్యక్తికి ఏం చేయాలో అర్థం కాక బయటికి పారిపోయి వస్తాడు. అదే సమయానికి వాటర్ కోసం అవని హాల్లోకి వస్తుంది. అలేఖ్య గొంతు విని అవని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అలేఖ్య గదిలోంచి ముసుగు వేసుకున్న వ్యక్తి కిందకి రావడం చూసి అవనికి చాలా షాక్ అవుతూ ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న ఒక బాటిల్ని తీసుకుని విసిరేస్తుంది. అది అది ఆ అజ్ఞాత వ్యక్తి తగిలి కింద పడిపోతాడు. అలేఖ్య అవని ఇద్దరు కూడా అతన్ని పట్టుకొని తన మొహానికి ఉన్న మాస్క్ను తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అతను ఇద్దరిని తోసేసి బయటికి పారిపోతూ ఉంటాడు. ఇంకా అవని ఇద్ద అవని అలేఖ్య ఇద్దరు కూడా గుమ్మం దాకా వచ్చి అతన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఈ ఈలోగా వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్, రాధ, నిహారిక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ఏమైంది అని వేదవతి అడుగుతుంటే ఇంట్లో ఎవరో దొంగ వచ్చారత్తయ్య అని అవని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అలేఖ్య గదిలో నుంచి మాస్క్ వేసుకున్న వ్యక్తి ఒక వచ్చాడు. అతన్ని పట్టుకుని మాస్క్ తీయాలని మేము చాలా ప్రయత్నించాం కానీ పారిపోయాడు అని అవని చెప్పేసరికి ఇంకా రాధ దొంగ అయితే అమ్మ గదిలోకి వెళ్తాడు, అలేఖ్య గదిలోకి వెళ్ళి ఎందుకు వెళ్తాడు అని అడిగేసరికి పెద్దిరాజు అవును అలేఖ్య గదిలోకి వెళ్ళాడు అంటే ఏదో విషయం ఉండే ఉంటు ఉండే ఉంటుంది అని చెప్పేసరికి ఇక ఒకవేళ అలేఖ్య కడుపులో బిడ్డకి తనే తండ్రి అయితే అని అని చెప్ అలేఖ్యను చంపడానికి వచ్చి ఉంటాడేమో అని అవని అనేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక పెద్దిరాజు అలేఖ్య కడుపుకి మన ఇంట్లో ఉన్న ఈ ముగ్గురు సుపుత్రుల్లో ఎవరో ఒకరు కారణం అనుకున్నాను కానీ అనుకున్నాం కదా అని అటు ఇటు చూసేసరికి కృష్ణ ఎక్కడా కనపడ్డు. కృష్ణ ఎక్కడికి వెళ్ళాడు అని నిహారికని అడిగేసరికి గదిలో లేడు అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఈలోగా అవని అలేఖ్య ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. అవని బ్లాంక్ డ్రెస్లో వచ్చింది ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదే సమయంలో కృష్ణ బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. కృష్ణ కూడా బ్లాక్ డ్రెస్ వేసుకొని రావడంతో అందరూ చాలా షాక్ అవుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళావు ఈ సమయంలో అని అంటూ ఉంటే సినిమాకి వెళ్ళొస్తున్నాను, మీరందరూ ఏంటి హాల్లో ఉన్నారు అని అనగానే అవని నిజం చెప్పు బావా, నువ్వు నిజంగానే సినిమాకి వెళ్ళావా, నిహారికను తీసుకెళ్లకుండా నువ్వు ఒకటికి వెళ్ళావా అని అడుగుతూ ఉంటే బుజ్జి గుర్రు పెట్టి పనుకుంది, అందుకే నాకు నిద్ర పట్టక వెళ్ళొచ్చాను అని చెప్తూ ఉంటాడు. ఇక పెద్దిరెడ్డి ఇందాక అలేఖ్య గదిలోకి వెళ్ళి వెళ్ళిన వ్యక్తి మాస్క్ వేసుకు వచ్చాడు, తను కూడా బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్లో వచ్చాడు, నువ్వే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చిచి నేను కాదు, ఎంత అన్యాయం ఇది అని కృష్ణ అంటూ ఉంటే ఇక అవని నిజం చెప్పు బావా అని అంటుంటుంది. నాకేం సంబంధం లేదు అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక బ్లాక్ డ్రెస్ వేసుకున్నంత మాత్రాన నా భర్త తప్పు చేసినట్లు అవుతుందా అన్నారంటే బాగానే బాగుండదు మీకు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మనుషులను పోలిన మనుషులు చాలామంది ఉంటారు, వెధవ డ్రెస్ ఏంటి అని నిహారిక అనేసరికి ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు.
ఇక అవని అలేఖ్యతో డోర్ లాక్ చేసుకుని పనుకోమని చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయి పడుకుంటారు. ఇక తెల్లవారగానే అలేఖ్య బయటికి వచ్చి అవనిని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అలేఖ్య అని అవని అడిగేసరికి నా గదిలో వాటర్ రావట్లేదక్క అని చెప్పగానే ప్లంబర్ని పిలిపించి రిపేర్ చేయిస్తాను అని చెప్పి అవని అనగానే అసలు నా గదిలో వాటర్ లేవక్క అని చెప్తుంది. సరే నేను తీసుకొస్తాను అని అవని బకెట్లో వాటర్ తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. వట్టి తీసుకెళ్ళు అని చెప్పగానే నేనా ఇన్ని మెట్లు ఎక్కి వాటర్ ఎలా తీసుకెళ్ళను అని అలేఖ్య అంటుంది. ఈ ఒక్కసారికి తీసుకెళ్ళు, నాకు కిచెన్లో చాలా పనుంది అని అవని అక్కడి నుంచి వెళ్ళి పక్కనే దాక్కుని చూస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య ఏం చేయాలా అని ఆలోచిస్తూ మెల్లగా మెట్లెక్కి మెట్లు దిగుతూ వస్తుంది. ఇంతలో పెద్దరాజు అక్కడికి వచ్చి ఏంటవని ఇక్కడ దాక్కుని ఏదో చూస్తున్నావు అని అడుగుతూ ఉంటే అలేఖ్య గదిలో వాటర్ రావట్లేదంట, బకెట్లో నీళ్ళు అక్కడ పెట్టాను, అలేఖ్య కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో వాళ్లకు ఎమోషన్స్ ఉంటాయి కదా, అలేఖ్య కష్టపడకూడదని డాక్టర్ చెప్పారు కదా, ఇప్పుడు వాళ్ళు వచ్చి అలేఖ్యకు సహాయం చేస్తారు అని దాక్కొని చూస్తున్నాను అని చెప్పగానే సూపర్ ఐడియా అని పెద్దిరాజు కూడా అవని పక్కన నిలబడి చూస్తూ ఉంటాడు. అలేఖ్య ఇక బకెట్ తీసుకొని పైకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే ఇంతలో రాధాకృష్ణ అక్కడికి వస్తాడు. ఏంటి అలేఖ్య వాటర్ తీసుకెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే నా గదిలో వా వాటర్ రావట్లేదు అని అలేఖ్య చెప్పగానే సరేలే నేను తీసుకొస్తాను, నువ్వు అసలే కడుపుతో ఉన్నావు అని రాధాకృష్ణ ఆ బకెట్ తీసుకొని పైకి వెళ్తూ ఉంటే పెద్దిరాజు పెద్దోడా అని పిలుస్తూ ఉంటాడు. ఇక అవని పెద్దిరాజు ఇద్దరు కూడా అలేఖ్య రాధా దగ్గరికి వెళ్తారు. ఏంటి నువ్వు వాడుతూ తీసుకెళ్తున్నావు అని అడుగుతారు. ఆ బిడ్డకి తండ్రి నువ్వే కదా అని పెద్దిరాజు అనేసరికి చిచి ఏదో సహాయం చేద్దామని తీసుకెళ్తున్నాను, అంతేకాని ఇలా సంబంధం అంట కడతావా అని రాధ అనగానే అసలు నువ్వు ఎవరికి కూడా ఎప్పుడు కానీ సహాయం చేయవు కదా, మరి మన ఇంట్లో నలుగురు ఆడవాళ్ళు ఉన్నారు, ఎప్పటికీ చేయని ఎవరికి చేయని సహాయం ఇప్పుడు అలేఖ్యకి చేస్తున్నావు కదా అని పెద్దిరాజు అనేసరికి అసలు నేను సహాయం చేయాలనుకోవడమే తప్పు అని రాధాకృష్ణ ఆ బకెట్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇక అలేఖ్య ఎందుకండి అలా మాట్లాడతారు, ఏదో నా నాకు సహాయం చేయడానికి వచ్చారు అని అంటూ ఉంటుంది. ఇక అవని నేనే వాటర్ తీసుకొస్తాను పదా అని అలేఖ్య గదిలోకి వాటర్ తీసుకెళ్తూ ఉంటుంది. ఇక ఇంకెవరై ఉంటారో అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. రుద్రాని భద్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వా ముగ్గురిని చంపేయాల్సిందక్క అని చెప్తూ ఉంటే ఆ అవని పది రోజులు టైం అడిగింది కదా, ఇంకా రెండు రోజులు మిగిలి ఉన్నాయి అని అనడంతో ఒక్కసారి అలేఖ్యకు ఫోన్ చేయి, మాట్లాడాలని ఉంది అని చెప్పగానే భద్ర అలేఖ్యకు ఫోన్ చేసి జరిగిన దాని గురించి బాధపడుతూ ఉంటాడు. ఇక రుద్రాని ఫోన్ తీసుకొని ఎలా ఉన్నావు అని అలేఖ్యను అడుగుతూ ఉంటే అవని అక్క నన్ను చాలా బాగా చూసుకుంటుంది అని చెప్తూ ఉంటే అసలు నువ్వు అవనిని అక్క అనడమే నాకు నచ్చటం లేదు అని రుద్రాని చెప్తుంది. అలేఖ్య అవని గొప్పదనం గురించి చెప్తూ ఉంటుంది. అవని అక్క చాలా మంచిది, నీకు ఇంకా అర్థం కావడం లేదు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంక రెండు రోజులే మిగిలి ఉన్నాయి అని రుద్రాని అలేఖ్యతో అంటూ ఉంటే అక్క అతన్ని పట్టుకుంటుంది అని అలేఖ్య రుద్రానికి చెప్తూ ఉంటుంది. ఇక చీకటి అవ్వగానే ఫ్రూట్స్ తీసుకొని శ్రీకర్తో ఇంటికి వస్తాడు. దూరం నుంచి అది గమనించి బావ నా కోసం మల్లెపూలు తీసుకొస్తాను కానీ ఫ్రూట్స్ ఎప్పుడు తీసుకురావడం కదా అని అవని అనుకుంటూ ఉంటుంది. శ్రీకర్ ఎవరైనా చూస్తున్నారా లేదని అనుకుంటూ అలేఖ్య ఉన్న గది వైపు వెళ్తూ ఉంటాడు. అవని కూడా వెనకాలే వెళ్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.